అమ్మో అమ్మాయినా పార్ట్ 52 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలేఖ్య ఏడుస్తోంది. అసలంతా ఇదంతా నా మూలంగానే జరిగింది. నేనెవరో గొడవ పెడుతున్నారు, స్కూల్లో అల్లరి పెడుతున్నారు అని చెప్పకుండా ఉండాల్సింది. రేవంత్ ఉత్తరం రాశాడని చెప్పకుండా ఉండాల్సిందే. కానీ స్కూల్లో ఏది జరిగినా తల్లిదండ్రులకు తెలియజేయాలి అంటున్నారు కాబట్టి చెప్పాను. అలా చెప్పినందుకు రేవంత్ జీవితంలో ఎన్నో మార్పులు. పాపం అతని తండ్రి ప్రస్తుతం పైకి లెగలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన ఎంతో నమ్మకంగా నాన్నగారికి ఎన్నో విషయాలలో సహాయంగా కుడి చేతిలాగా ఉన్నారు. వాళ్ళమ్మ కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూనే ఉందంట. డబ్బులు లేక గడిచే విధానం లేక అమ్మ పంపిస్తున్న డబ్బులతో అలాగే గడుపుకుంటున్నారు. కానీ ఒకవైపు రేవంత్ ఎడ్యుకేషన్కి ఫీజు కట్టిన తర్వాత గడవడానికి డబ్బులు లేవు అని రేవంత్ మెసేజ్ పెట్టడంతో తను మాట్లాడి పంపిస్తానని చెప్పింది. అది అన్నయ్య వినడం వల్ల ఇంత గొడవ జరిగింది. తను పంపించడం అంటే అమ్మకు తెలియజేస్తే అమ్మ పంపిస్తుంది, నాన్నగారికి తెలియకూడదు. అందుకే ఇంకా వాదించలేదు తను. నిజమే, చెల్లెలలా మాట్లాడుతుంటే తెలియనప్పుడు అది చాలా తప్పుడు విషయంగా అనిపిస్తుంది. అన్నయ్య కొట్టినందుకు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే తప్పనేది ఎందుకు జరిగిందనేది అన్నయ్యకు తెలియకపోతే అది పెద్ద తప్పు కింద వస్తుంది. బాధ్యత కలిగిన వాడు కాబట్టి అన్నయ్య పట్టించుకుంటున్నాడు తప్ప ఏమీ లేదు అని ముఖం కడుక్కొని లోపల నుంచి బయటకు వచ్చింది. తండ్రికి అన్నయ్యకు డైనింగ్ టేబుల్ దగ్గర లీల రెడీ చేసి పెట్టిన టిఫిన్ పెట్టింది. శంకర్రావు కూతురు వైపు చూస్తూ, ఏంటమ్మా అలా ఉన్నావు, ఏదైనా ఇబ్బందా చెప్పు అన్నారు. ఏం లేదు నాన్నగారు, నాకేం ఇబ్బంది, కొంచెం తలనొప్పిగా ఉంది అంతే అని చెబుతున్న కూతురు వైపు చూసి, లేదు నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఎందుకో ఏడ్చినట్లు కనిపిస్తున్నావు అన్నారు శంకర్రావు. నాన్నగారు అదేమీ లేదు, తలనొప్పి తట్టుకోలేక కొంచెం బాధపడిన మాట వాస్తవమే, అందువల్ల అలా ఉన్నాను, ఏమీ తినలేదు కదా అని చెబుతున్న కూతురు వైపు చూసి, నీకే ఇబ్బంది అయినా కూడా నాకు వెంటనే చెప్పాలి నువ్వు, తెలిసిందా అంటూ కూతురు వైపు చూసి బాధపడ్డారు శంకర్రావు. తల్లి అందమంతా పుణికి పుచ్చుకున్నట్లే అలేఖ్య చాలా చక్కగా ఉంటుంది. పెరిగాక చక్కగా మారింది రూపం. అందుకే కూతురు గురించి భయంగా అనిపిస్తుంది శంకర్రావుకి. తన బిడ్డకు ఏ ఇబ్బంది లేకుండా కోట్లకు అధిపతి, బాగా చదువుకున్నవాడు, ఇంకా మంచివాడు అని తెలుసుకున్న వారికే తన బిడ్డనివ్వాలని ఎన్నో కలలు కంటున్నాడు. సతీష్ మౌనంగా టిఫిన్ చేస్తుంటే, ఏమిట్రా లొడలొడ వాగుతూ గోల చేస్తుంటావు, కనీసం మాట్లాడైనా మాట్లాడవే అంటూ నవ్వారు. సతీష్ నవ్వుతూ, అదేం లేదు నాన్నగారు, పెద్దమ్మకలా జరిగింది కదా, ఏమిటి అలా ఉంది, అమ్మేమో అక్కడే ఉంటుంది, ఏమిటో అని అలా ఆలోచిస్తున్నానంతే.
నాన్నగారు అని చెప్పాడు సతీష్. ఇప్పుడే చెప్తున్నాను వినండి. కాలేజీలో, స్కూల్లో, చదువుతున్న కాలేజీలో ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా నాకు తెలియజేయాలి తెలుసా? సమస్యలను పెద్దగా చేసుకోకూడదు. సతీష్, నీకేది ఇష్టమో ఏది కష్టమో మొహమాటం లేకుండా నాకు చెప్పు. అలేఖ్య, నువ్వు కూడా అంతే అని చెప్పారు శంకర్రావు. ఏది ఇష్టమో ఏది కష్టమో అని నిజంగా చెబితే నాన్నగారు ఒప్పుకుంటారా అని మనసులో నవ్వుకుంది అలేఖ్య. కాంతమ్మ గారు మాట్లాడుతూ, ఇందాకడ ఏదో ఫోన్ వచ్చింది, నీ కూతురు మాట్లాడింది, సతీష్ ఏదో మాట్లాడినట్లున్నాడు, అదేమీ చెప్పకుండా ఏమీ ఎరగని నంగనాచుల్లా కూర్చున్నారు వాళ్ళమ్మలాగా అని అన్నీ అమ్మ బుద్ధులే పుణికిపుచ్చుకున్నారు అంటూ తిట్లు మొదలుపెట్టింది కాంతమ్మ. ఒక్కసారిగా గుండె జల్లుమంది అలేఖ్యకు. అన్న వైపు చూసింది భయంగా. సతీష్ మాట్లాడుతూ, ఏం లేదు నాన్న, అలేఖ్య వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది. అల్లరితనంగా నేను ఫోన్ తీసుకొని కొంచెం అల్లరి చేశాను, ఇంకెప్పుడు అలా చేయను అన్నాను. కానీ నా మీద పోట్లాడింది అలేఖ్య, అందువల్లే ఇంకేం సమస్యలుంటాయి అంటూ, నానమ్మ నీకేదైనా కూడా అరిచేస్తూ ఉంటావు తెలుసుకోకుండా, మా బుద్ధులు అమ్మ బుద్ధులే అంటున్నావు కాబట్టి అలా వస్తే చాలా మంచిదే కదా, నీ బుద్ధులు రాకుండా ఉంటేనే మంచిది అని నవ్వుతూ ఉన్నాడు సతీష్. తప్పు, పెద్దవాళ్ళని అలా ఎదురు చెప్పాల్సిన అవసరం లేదు అన్నాడు శంకర్రావు. ఏముందులే, నువ్వే నాలుగు మాటలు మాట్లాడి నా నోరు మోయిస్తున్నావు, ఇక నీ పెళ్ళాం పిల్లలు నన్ను మాట్లాడనిస్తారా? ఒరే సతీష్, నీ మరదలు సుధా ఇక్కడ చదువుకుంటానని అడిగింది, కానీ మీ నాన్న ఏమీ చెప్పలేదు. ఆ విషయాలన్నీ మనసులో పెట్టుకున్నట్లున్నారు. ఎంతో తెలివిగల మీ అమ్మ ఏం చెప్పిందో ఏమో, మీ నాన్న కూడా సరిగ్గా మాట్లాడడం లేదు అని కింద నుంచి అరుస్తూ చెప్పింది. నాన్నగారు ఏం జరిగిందని సతీష్ ఆశ్చర్యంగా అడుగుతుంటే, అలాంటివేమీ పిల్లలకు తెలియనివ్వడు అంటూ రజనీ అత్త రావడం, తన కూతుర్ని ఇక్కడికి కాలేజీలో చేర్చాలి అనడం, ఇక్కడికి వెళ్ళాక దాని మొగుడు ఇష్టం వచ్చినట్లు తిట్టడం, అన్ని విషయాలు ఒకటికి పదేసి చెప్పింది కాంతమ్మ. శంకర్రావు కిందకొచ్చి కూర్చున్నాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? ఇక్కడ కాలేజీలో చేర్పించకుండా ఉంటే పెళ్ళాన్ని మొగుడు తిడతాడా? ఇంకా వాడి బాధ్యత ఏంటి? భార్యని బిడ్డల్ని చూసుకునే బాధ్యత వాడిది కదా. అవన్నీ మనం పంచుకుంటూ ఉంటే వాడు చవటై కూర్చుంటాడు. రేపు రజనీ బాధ్యతలు కూడా మన మీదే పడతాయి. నాకిద్దరు ముగ్గురిని పోషించడానికి పెద్ద కష్టమేమీ కాదు. కానీ అవతల వారిని చెవటలను చేసి మనం అన్నీ సమకూర్చాలని, వారికి బాధ్యతలు తెలియకుండా చేయాలని నేను అనుకోను. నువ్వేమీ మాట్లాడకు, ఒకటికి పది వేసి చెప్పాల్సిన అవసరం లేదు. విజయ గాని పిల్లలని గాని ఎందుకు అనేది, ఈ ఇల్లు నీది, రేపేం జరిగినా కూడా ఇక్కడే జరుగుతాయి. నీకు కూతురు అల్లుడు వచ్చి చేయరు కదా అంటూ కోపంగా మాట్లాడాడు శంకర్రావు.
సతీష్ భయంగా చూస్తున్నాడు. నాన్నగారు ఏ తప్పున్నా కూడా నానమ్మని అలా తిట్టకపోతే అమ్మ అసలు భరించేది కాదేమో ఇటువంటి అత్తను అని కూడా అనుకున్నాడు. నాన్నగారి గుణం తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తుంది అలేఖ్య అర్థం కావడం లేదు. బయటపడితే ఎంత గొడవ అవుతుంది. నిజంగానే వెంటనే తెలుసుకొని ఆ సమస్య లేకుండా చేయాలి చెల్లెలకు అనుకున్నాడు సతీష్. టిఫిన్ చేశావా అమ్మా అన్నాడు శంకర్రావు. లేదు నాయనా, ఏం తిన్నాను, పెట్టమని కానీ ఏమీ చెప్పే పని లేదుగా, చేసే పని లేకపోయినా అది కూడా చేయదు నీ పెళ్ళం అంటూ ఉంది కాంతమ్మ. లీలా అక్కడికొచ్చి, లేదు సార్, ఇప్పుడే ఇడ్లీలు 4 2 దోశలు వేసిచ్చాను, కాస్త పొంగలి కూడా చేయమన్నారు, అందుకనే ఒక కప్పుడు వరకు చేసిచ్చాను, ఇంకా కాఫీ అడిగితే ఇచ్చాను, అన్నీ అమ్మగారికి పెట్టి ఒక గంట కూడా కాలేదన్నది లీల. తిన్నవన్నీ లెక్కలు వేసి కూర్చుంటున్నావు కాబోలు, అందుకే అరగకుండా కడుపులో నొప్పొస్తుంది, నీ ముఖం మండబెట్ట, దిష్టంతగా నా మీద పెడుతున్నావా అని తిట్టడం మొదలుపెట్టింది. అమ్మ ఊరుకో అంటూ గట్టిగా అరిచాడు శంకర్రావు. అంతే, మాట్లాడకుండా ఉండిపోయింది. నీకు ఇష్టమైన సినిమా పెడతాను, చూస్తూ కూర్చో, మందులు వేసుకున్నావు కదా అని అడిగాడు శంకర్రావు తల్లిని. ఇంతలో విజయ వచ్చింది. మాధవరావు గారి డ్రైవర్ తీసుకొచ్చి దించెళ్ళాడు. ఏమిటో ఈ పెత్తనాలు, కార్లు వేసుకొని వెళ్ళడం, కారు వేసుకొని రావడం. మా కాలంలో కాలినడక కాబట్టి ఇంట్లో నుండి కదిలే వాళ్ళం కాదు. కాళ్లకు చక్రాలు వస్తే ఎక్కడ ఆగుతారు? ఇంట్లో పెత్తనమంతా అమ్మగారిదే, మొగుడెలాగో కొంగు పట్టుకొని తిరుగుతాడు అని గొణుగుతూ ఉంది కాంతమ్మ. అత్తయ్య టిఫిన్ చేశారా అంటూ అడిగింది విజయ. చేశానులేమ్మా, ఏదో ఒకటి వండి పెట్టడానికి, అన్నీ అందరికీ అమర్చి పెట్టడానికి సౌకర్యాలన్నీ అమర్చాడుగా, నీకు నొప్పి లేకుండా నా కొడుకు. ఎలాగోలా పనులన్నీ జరుగుతున్నాయి, నీకు ఇబ్బంది లేకుండా అంటూ చెప్పింది కాంతమ్మ. లీలా, అత్తయ్యకు పొంగల్ని చేయమన్నాను కదా, చేశావా అన్నది విజయ. చేశాను చిన్నమ్మగారు, అన్నీ పెట్టాను, కాఫీ కూడా ఇచ్చానండి అని చెప్పింది. శంకర్రావు మాట్లాడుతూ, అసలేమైనా తిన్నావా? ముందు వెళ్ళి స్నానం చేసి కాస్త ఏమైనా తిను అని చెప్పాడు. అక్కడ ఇక్కడ పని మనుషులు తిరగడం, కారులో పెళ్ళామేమి అలసిపోతుందో అని ఇబ్బంది పడిపోతున్నాడు. అక్కడే అక్క వాళ్ళింట్లో బాగా మెక్కి వచ్చుంటుంది అని గుసగుసగా అనుకుంటుంది. వినపడకుండానే గొనుగుతోంది. సతీష్ మాట్లాడుతూ, ఏంటి నానమ్మ మాట్లాడేది, ఏదో పైకి మాట్లాడరాదు, నేను కూడా వింటాను అంటుంటే, ఎందుకులే నాయన, నేను నా దగ్గర మాటలు మీకు పనికిరావు, మీ నాన్నకి మీ అమ్మకు పనికిరావు ఎందుకు అన్నది కాంతమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ స్నానం చేసి వచ్చి కాస్త టిఫిన్ చేస్తూ ఉంది. టిఫిన్లు చేశారా అంటూ అడుగుతుంటే, చెప్పాను కదా ఇందాక ఫోన్ చేసి మేమంతా టిఫిన్ చేసాం, నువ్వేదైనా తిను అంటూ అక్కడ ఉన్న టిఫిన్ వడ్డిస్తూ ఉన్నాడు శంకర్రావు. సతీష్, అలేఖ్య లోపలికి వెళ్ళిపోయారు. పిల్లలు తిన్నారా? ఇబ్బంది ఏమీ లేదు, నువ్వు కానీ అన్నారు శంకర్రావు. ఎలా ఉంది వదినకు అని అడుగుతుంటే, సుందరమ్మ అత్తయ్య గారు వచ్చారు. ఆమె నిజంగా ఆశ్రమంలో చేరాక చాలా మారిపోయారు. తన కుటుంబం మీద ఉన్న వ్యామోహం పోయి భగవంతుడు మాటలు చెబుతుంటే చాలా ముచ్చటగా ఉంది. అవన్నీ వింటుంటేనే ఆనందంగా అనిపించింది. అందుకే కొంచెం లేట్ అయిందండి అన్నది విజయ. అవునమ్మా, మీ అక్క వాళ్ళ అత్తగారు దైవ భక్తురాలు. నేనంటే పిశాచిలాగా మీ అందరినీ పీక్కుని తింటున్నాను కదూ, నాకు ఏ భక్తి లేదాయే తినడం తప్పితే అంటూ రుసరుసలాడింది కాంతమ్మ. అమ్మ, బిళ్ళలు వేసుకున్నావు కదా, ఇంకా కాసేపు పడుకో, విశ్రాంతిగా ఉండడం నేర్చుకో, మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకో. అన్నీ బాగానే జరుగుతున్నాయి కదా, ఇంకెందుకు ఇబ్బంది అని కొడుకు అనడంతో వెంటనే పడుకుండిపోయింది కాంతమ్మ. లీలా, ఏమైనా తిన్నావా అని అడుగుతున్న విజయ మాటకు నేను కూడా తింటున్నానమ్మా ఇప్పుడే అని చెప్పింది. ఇక్కడికి వచ్చి కూర్చొని తినరాదా బల్లా వేసుకొని అన్నది విజయ. అక్కడికే తీసుకెళ్ళి తింటూ ఉంటే విజయ కూడా ఆమెకు డైనింగ్ టేబుల్ మీద ఉన్న టిఫిను మరి కాస్త పెట్టింది లీలకు విజయ. ఎందుకమ్మగారు అంటుంటే పనంతా చేస్తున్నావు, తింటే తప్పేముంది అని చెప్పింది విజయ. పని మనిషికి కూడా ఇంటి మనిషిలాగా పెడుతున్నారు, పని మొత్తం చేసి పెడుతుంది కదా నొప్పి లేకుండా. అదే ఆడపడుచుకు పెట్టడానికి చేతులు రావు అని గొనుక్కుంటూ ఉంది కాంతమ్మ. అమ్మో పెద్దమ్మగారు అంటుంటే తను అలా మాట్లాడడం మనకు అలవాటే కదా, నువ్వు తిను అన్నది విజయ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.